Tiruvuru TDP MLA Kolikapudi Srinivasarao మరో వివాదంలో చిక్కుకున్నారు. ఇప్పటికే తన దూకుడు వైఖరితో రోజుకో సమస్య తెచ్చిపెడుతున్న కొలికపూడి ఇప్పుడు రైతుల్ని అవమానించేలా మాట్లాడారు. కుక్కకు విశ్వాసం ఉంది కానీ తిరువూరు రైతులకు విశ్వాసం లేదు అంటూ ఎమ్మెల్యే కొలికపూడి చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపాయి. రైతుల్ని కుక్కలతో పోలుస్తూ కొలికపూడి చేసిన కామెంట్స్ పై వారు భగ్గుమంటున్నారు. రైతుల మనోభావాలు దెబ్బతినేలా, వారిని కించపరిచేలా మాట్లాడిన ఎమ్మెల్యేపై అధిష్టానం చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
చెప్తా, ఎన్నికలైపోయి ఫలితాలకు రాకముందే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంట కాలువలు పూడిక తీయించా. ఒక నిమిషం, అదంతా రైతుల కోసమే కదా. మరి ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? కుక్కకు విశ్వాసం ఉంటది, కొంతమందికి ఉండదు. కుక్కకు ఉండే విశ్వాసం కూడా కొంతమందికి ఉండదు. ఆ తర్వాత అందరు వినండి, నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే, తుమ్మలపల్లి కవిత అనే మహిళ నా మీద చేసిన ఆరోపణలు నిజమైతే నన్ను అరెస్ట్ చేసి శిక్షించండి. నా మీద చేసిన ఆరోపణలు అబద్ధమైతే ఆమెని ఆమె భర్తని అరెస్ట్ చేసి శిక్షించండి. ఆగండి ఆగండి, ఇది ఏదో చేసేంత వరకు నేను ఇక్కడే దీక్ష కూర్చుంటున్నాను.